ఆయన పాపం వంశ చరిత్ర అంతా చెప్పాడు, బాగానే ఉంది. నేను అడిగేది ఏంటంటే అంత చరిత్ర కలిగినటువంటి వాళ్ళు అరవిందో వాళ్ళని అడుక్కోవాల్సినటువంటి పని ఉంది, ఇంకొకటి ఫోన్ చేసి అడగాల్సినటువంటి పనే ఉంది, నీకు ఇసుకలో దోచుకోవాల్సినటువంటి పనే ఉంది, మందు బెల్ట్ షాపులో దోచుకోవాల్సినటువంటి పనే ఉంది. కాబట్టి నేను ఒక విషయం చెప్పా, నువ్వు అవినీతికి పాల్పడలేదు, ఎవరిని నేను అడుక్కుతినలేదు అనుకుంటే కాణిపాకం దాకా వచ్చి ప్రమాణం చేస్తావా అని అడిగాను. దానికి సమాధానం చెప్పడు. పాపం కొంతమంది మీడియా మిత్రులు చెప్పారు, సార్ నేను మీరు సమావేశం పెట్టారు, దానికి పోటీగా సమావేశం పెట్టారు, డేట్ ఖరారు చేస్తున్నట్టుగా ఉన్నాడని చెప్పిన. అబ్బా నాకు కొంచెం ఊరట కలిగింది. ఒక ఏదో మనం చెప్పాం కదా, మనం కూడా పాపం చంద్రమోహన్ రెడ్డి సిద్ధపడ్డాడు. ఎవరు చెప్పారు, అయ్యా నువ్వు గబక్కన కాణిపాకం అని చెప్పే ప్రమాణకానికి ఎక్కడికైనా చెప్తే ఆ దరిద్రుడు వచ్చి ప్రమాణం చేసినా చేస్తాడు, అదేం లెక్కలేదు. కాబట్టి కాణిపాకం అంటే ఏమన్నా భయపడి ఆగుతాడేమో చెప్తే నేను కాణిపాకమే చెప్పా. ఎందుకంటే మళ్ళీ ఎక్కడికైనా రమ్మని అంటే నేరుగా వచ్చి ప్రమాణం చేసినోడు కదా. ఇప్పుడు చెప్తున్నాడు కదా నాకేం సంబంధం లేదు, నేను చాలా నీతివంతుడిని. పాపం మొన్న ఎప్పుడో చెప్తున్నాడు, ఆయన మీద చాలా కేసులు పెట్టారంట, ఆయన పోరాట యోధుడంట, పలం కండ లేకపోయినా కూడా పాపం మామూలుగా ఆయన బ్రహ్మాండంగా పోరాటం చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి వాడని చెప్పాడు. ఆయన శక్తి సామర్థ్యం కలిగినటువంటి వాడు, అంత పోరాట యోధుడు, అంత పోరాట పటిమ కలిగినటువంటి వాడు, ఈ అవినీతి మీద ఏంది, ఈ అవినీతి పనులకు పాల్పడేది ఏంది? నీ పోరాటం, నీ పటిమ, నువ్వు స్వాతంత్ర సమరయోధుల కుటుంబం, జమీందారీ గిరి చేసినటువంటి కుటుంబం, కేరళకు ఇంపాల కర్రలు తిరిగినటువంటి దరిద్రుడికి ఈరోజు పాపం ఆ మట్టి ట్రాక్టర్